అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. నిర్గమ పన్నెండు పదమూడు. నేను దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ప్రైజ్లార్డ్. ఆదికాండం పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు గమనిస్తే సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనం చే తలంచినప్పుడు అబ్రహాము లోతు కుటుంబ ప్రాణరక్షణకై ప్రార్థించినప్పుడు పంతొమ్మిది ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు అబ్రహామును చేసిన ప్రార్థనను జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున పట్టణమును నాశనం చేయనప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించాడు. యిర్మీయా నలభై అధ్యాయంలో యూదాలో నుండి యెరూషలేము నుండి జనులందరినీ అంచెలంచెలుగా బందీలుగా చెరకొని పోబడుతున్నారు ఆ దినాలవి. అయితే ఆ ప్రజలందరిలో నుండి సంకెళ్ళ చేత కట్టబడి ఉన్న యిర్మీయాను తీసుకుని నాలుగో వచనం, మరి ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్ళను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనుకు వచ్చుట మంచిదని తోచినేళ్ళ రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. దేశం అంతటా నీకేమీ అడ్డం లేదు. ఎక్కడికి వెళ్ళటం నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళటం మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము అని బబులోను రాజు నియమించిన రాజదేశ సంర సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదాను దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్త అయిన యిర్మీయాతో తెలియచేస్తా ఉన్నాడు. ప్రైజ్లార్డ్. అలాగే కీర్తన తొంభై ఒకటిలో ఏడో వచనం, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కారణం మహోన్నతుని చాటు సర్వశక్తిని నీడ ఏ నీడ యెహోవా తన భక్తునికి కాపాడుటను మనం చూస్తున్నాం. అలాగే మరి తన ప్రజల మీదకి తెగులు ఎందుకు రాదు అని మరి ఇక్కడ నిర్గమ పన్నెండు పదమూడులో తెలియచేస్తున్నాడని గమనిస్తే మరి ఆ అధ్యాయాన్ని అధ్యాయం అంతా చూస్తే రెండో వచనం, ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకుని వలెను. ఏడో వచనం, దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్ముల మీదను చల్లవలెను. పదమూడవ వచనం, మీరున్న ఇండ్ల మీద రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. అందుకే నేను దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. Praise Lord. వీటన్నిటిని మనం పరిశీలనగా చూసినట్లయితే దేవుని చేత శపింపబడి సామూహికంగా ఆ దేశము, ఆ ప్రాంతము దేవుని చేత శపింపబడి సంహారకుని చేతికి అప్పగించబడినప్పుడు దేవునికి ఒక వ్యక్తికి మధ్యవర్తిగా ఉండి ఒకరుండి మొరపెట్టినప్పుడు, లేకపోతే దేవుని పిలుపు మేరకు దేవుని ఏర్పాటులో దేవుని నియామకంలో ఉండిన ప్రవక్తకు, లేకపోతే మహోన్నతిని చాటు సర్వశక్తిని నీడలో జీవిస్తున్న వ్యక్తుల జీవితాలకు, మరి గొర్రెపిల్ల యొక్క రక్త ప్రోక్షణ క్రింద ఉన్న వ్యక్తుల జీవితాలు సంహారకుని చేతిలో పడి నశించిపోకుండా భద్రపరచబడుటను మనం చూస్తున్నాం. ప్రైజ్లా. యెషయా నలభై మూడు ఒకటి రెండు వచనాల్లో నదుల్లో పడి వెళ్ళినప్పుడు, అగ్ని మధ్య నడిచినప్పుడు మరి దేవుడు విమోచించిన ప్రజలకు భద్రత, కాపుదల, దేవుని యొక్క భద్రత తప్పక ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే నూతన నిబంధన ప్రజలమైన మనకు దేవాది దేవుని కుమారుడైన మరి గొర్రెపిల్ల అయిన యేసు క్రీస్తు యొక్క రక్తం సంపూర్ణ రక్షణ, భద్రత కలిగిస్తుంది. ఈ రక్త నిబంధన శాశ్వతమైనది, నిత్యమైనది, స్థిరమైనది. గొర్రెపిల్ల అయిన యేసు రక్తం క్రింద ఉన్నవారు యేసు రక్తాన్ని వారి మీద ఆపాదించుకున్న వారికి ఎట్టి హాని కలుగుదు, ఏ తెగులును వారి మీదకి రాదు, వారిని సమీపించదు. ఆయనలో గొర్రెలు మేకలు రక్తం ద్వారా విమో విమోచించాలనుకున్నాడు దేవుడు. కానీ చిట్ట చివరికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని గొర్రెపిల్లగా, లేకపోతే దేవుని గొర్రెపిల్లగా, వధింపబడిన దేవుని గొర్రెపిల్లగా నియమించాడు. తద్వారా శాశ్వత నిబంధన చేశాడు. శాశ్వత విమోచన, శాశ్వత భద్రత, శాశ్వత కాపుదల, శాశ్వత స్వస్థతను మనకు అనుగ్రహించి శాశ్వత మహిమను, శాశ్వత ఘనతను, శాశ్వతమైన ప్రభావమును పొందుకున్నాడు మన దేవుడని యెహోవా. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ప్రజలమైన మా నిమిత్తం, నీ సేవకులమైన మా నిమిత్తం విజ్ఞాపన చేటు కొరకు ఒక మధ్యవర్తిని, వధింపబడటానికి ఒక గొర్రె పిల్లను మా కొరకు మీరు నియమించిన రీతిని బట్టి మాకు మీకు నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. దేవా, అప్పటికి ఇప్పటికీ అప్పటికీ నీ రక్త నిబంధన శాశ్వతమైనది, స్థిరమైనదిగాను అనుగ్రహించి శాశ్వత విమోచన, శాశ్వత భద్రత, శాశ్వత కాపుదల, శాశ్వత స్వస్థత అనుగ్రహించిన నీ ప్రణాళికకై కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఆ మీ రక్తాన్ని సద్వినియోగపరుచుకుంటూ మీ నిబంధనలో నిలిచి ఉండునట్లు నాకు, మాకు, మా ఎల్లరకు నీ కృపని మనం ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.